శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మీనరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం మీనరాశి జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి గురుడు రాహుతో కలిసి ద్వితీయ స్థానంలో, వ్యయ స్థానంలో శని, సప్తమ స్థానంలో రవిబుధ కుజులు, అలాగే అష్టమ స్థానంలో కేతువు, పంచమంలో శుక్రుడు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. రవిబుధ కుజులు అనేటువంటి వాళ్ళు ఈ మాసం మధ్యమం నుంచి అంటే ద్వితీయార్థం నుంచి తులారాశిలో ప్రవేశించి సంచరించడం, అలాగే ఈ రాహువు ఈ మాసం ఎండింగ్లో అంటే ఇరవై ఎనిమిదవ తారీఖు జన్మరాశిలోకి రాహువు, సప్తమ రాశిలోకి కేతువు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది మీనరాశి వాళ్ళ మీద ప్రధానమైనటువంటి మీనరాశి వాళ్ళకి ప్రధానమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను కనుక కాస్త మనం పరిశీలించి చూసినట్లయితే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో మాత్రం కాస్త ఇబ్బందులు తప్పేలా లేవు, కొన్ని విషయాల్లో బాగున్నాయి. అయితే ఇక్కడ ఏ విషయాల్లో బాగోలేదు, ఏ రకమైన జాగ్రత్తలు పాటించేటట్లయితే ఈ మాసం చాలా సునాయాసంగా ఈ సమస్యల నుంచి బయటపడతాం అనేటువంటి అంశాల గురించి మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. పరిహారాలు కూడా చాలా సింపుల్గా ఇవ్వడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాను. ఈ పరిహారాలతో ఈ ఇబ్బందుల నుంచి సునాయాసంగా దాటగలుగుతారు. కారణం ఏంటంటే మీనరాశి వాళ్ళకి ఇప్పటికీ కూడా ఎప్పటికీ కూడా దైవానుగ్రహం అనేటువంటిది ఉంటుంది. కారణం ఏంటంటే రాశ్యాధిపతి అయినటువంటి గురుడు ద్వితీయ స్థానంలో ఉండడం అనేటువంటిది చాలా గొప్ప యోగం. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మీనరాశి వాళ్ళకి ఆదాయ విషయాల్లో ఇబ్బంది ఉండదు. ఎటు నుంచైనా సరే ధనం అనేటువంటిది వస్తూ ఉంటుంది. అలాగే దైవానుగ్రహం రీత్యా ఎన్ని కష్టాలున్నా, అప్పులున్నా, ఆస్తులున్నా, ఏం జరిగినా సరే ఫైనాన్షియల్గా అనేటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉండవు. ఆర్థికపరమైన అంశాల్లో బాగుంటుంది, కుటుంబ జీవనం బాగుంది. అలాగే ఈ మాసం కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా చాలా బాగుంది. కుటుంబ సభ్యుల యొక్క అభివృద్ధి విషయంలో చాలా సంతోషపడతారు, శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. అలాగే ఈ గురుగ్రహ అనుగ్రహ రీత్యా ఈ మాసం తప్పనిసరిగా ద్వాదశ జ్యోతిర్లింగాలను కానీ, అష్టాదశ శక్తిపీఠాలను కానీ, అంటే శైవ క్షేత్రాలను కానీ, అమ్మవారి క్షేత్రాలను కానీ, శక్తిపీఠాలను కానీ సందర్శించే యోగ్యత అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. అలాగే ఈ మాసం వచ్చేటప్పటికి ఏలినాటి శని సంచారం అనేటువంటిది ఎప్పుడో మొదలైంది మీనరాశి వాళ్ళకి. అలాగే ఈ రాహుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ శని రాహువుల యొక్క సంచారంతో పాటుగా ఈ మాసం రవి బుధ కుజుల యొక్క సంచారం కూడా అంత అనుకూలంగా లేదు. లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే అన్నీ ఉన్నా కూడా కొంతమందికి అయితే రుణాలు చేయవలసి వస్తుంది, కొంతమందికి అయితే అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఎవరైతే ముప్పై ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు కొంత అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. ఎవరైతే యాభై సంవత్సరాలు దాటి ఉంటాయో వాళ్ళు బీపీ, షుగర్ వంటి సమస్యలు వాళ్ళకి వస్తాయి, లేదా ఉంటే కనుక పెరుగుతాయి. అలాగే కొద్దిపాటి దెబ్బలు తగలటం కానీ, సర్జరీకి వెళ్ళటం కానీ, తీవ్రమైనటువంటి ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు, నరాలకు సంబంధించిన సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు, జలుబు, నిమోనియా వంటి సమస్యలు, హై ఫీవర్స్ ఇవన్నీ కూడా ఈ మాసం మీనరాశి వాళ్ళకు వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక్కడ మనం కాస్త గమనించినట్లయితే కొద్దిగా గ్రహగతులు గనక బాగోకపోతే మీనరాశి వాళ్ళకి డెఫినెట్గా సర్జరీ పడే అవకాశం కూడా గోచరిస్తోంది. అనారోగ్య సూచన విపరీతంగా గోచరిస్తోంది. ఆత్మవిశ్వాసం బలంగా ఉండేటువంటి మీనరాశి వాళ్ళకి కొన్ని సందర్భాల్లో జీవితం చాలా పరీక్ష పెట్టబోతుంది. ఇవన్నీ కూడా ఈ మాసం గోచరిస్తున్నాయి. కనుక ఈ విషయాల్లో అంటే అనారోగ్య విషయాల్లో, అలాగే ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి విషయాల్లో, కొద్ది మందికి మాత్రం ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో, అప్పులకు సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీటి నుంచి అంటే ఈ శని, రాహు, రవి, కుజ, బుధులకు సంబంధించిన శాంతి పరిహార క్రియల్ని పాటించాలి. సరే, ఇవన్నీ పాటించలేము అని కనుక మీరు అనుకునేటట్లయితే మీరు చేయవలసిందల్లా ఏంటంటే ప్రతి నిత్యం ప్రదోషకాలంలో అంటే శివాలయంలో ప్రదోషకాలంలో శివ దర్శనం చేయండి. శివుడు చుట్టూతా, నంది చుట్టూతా కనీసం ఎని పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది ప్రదర్శనలు మీ శక్తి కొలది చేయండి. ఒకవేళ సాయంత్రం వేళ శివాలయ దర్శనం చేయటం కష్టమని కనుక మీరు అనుకునేటట్లయితే తప్పనిసరిగా ఉదయం పూట స్నానం చేసిన వెంటనే ఏ పని పెట్టుకోకుండా వెంటనే శివాలయానికి వెళ్ళి శివుడి చుట్టూతా, నంది చుట్టూతా ఎనిమిది, అట్లాగే పదకొండు, ఇరవై ఒకటి, నూట ఎనిమిది ఈ మూడిట్లో ఏదైనా సరే మీ శక్తి కొలది డిసైడ్ చేసుకుని మీరు తప్పనిసరిగా ప్రదక్షిణలు చేసి శివదర్శనం తర్వాతే మీ దైనందిన జీవితాన్ని ప్రారంభించండి. అయితే ఇది చేసే ముందు ఒక సూచన ఏమిటంటే, ఒకరోజు పదకొండు ప్రదక్షిణాలు, ఒకరోజు ఇరవై ఒక ప్రదక్షిణాలు, ఒకరోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు అలా చేయొద్దు. ఏదో ఒకటే డిసైడ్ చేసుకోండి. చేస్తే పదకొండు చేయండి, లేదు చేస్తే ఇరవై ఒకటి చేయండి, అంతే. అంతకుమించి చేయవద్దు. అదే ఇరవై ఒక్క రోజుల పాటు ఈ మాసం చేసేటట్లయితే ఇందాక చెప్పిన ఫలితాలన్నీ కూడా రివర్స్ అవుతాయి. కారణం ఏమిటి? ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం చాలా బలంగా ఉంది. మీరు ఎప్పుడైతే ఈ గ్రహ బాధల నుంచి విముక్తి పొందడానికి శివుడి చుట్టూ తిరుగుతారో అప్పుడు ఆటోమేటిక్గా గురుగ్రహం యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయినప్పుడు మీకు మంచి ధన వృద్ధి కలుగుతుంది, కుటుంబ వృద్ధి కలుగుతుంది. మనం ఊహించిన దానికి ఫుల్ రివర్స్లో జరుగుతుంది. అంటే మంచి శుభ ఫలితాలు అనేటువంటివి రావటం అనేటువంటిది కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ఇది జరిగి తీరుతుంది. అలాగే మీనరాశి వాళ్ళకి ఈ మాసం మరొక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. అవకాశం ఉన్నవాళ్ళు జీవితకాలంలో మేము ఈ కోరిక ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఎంతో కాలంగా మేము ఈ పని ప్రారంభించాలనుకుంటున్నాం, ఇది సక్సెస్ చేయాలనుకుంటున్నాం, ఈ విషయంలో గెలవాలనుకుంటున్నాం అనేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ మాసం శుక్రవారం నాడు మధుర మీనాక్షి అమ్మవారిని దర్శనం చేసుకుని, అంటే మధురలో ఉన్నటువంటి మీనాక్షి అమ్మవారిని దర్శనం చేసుకుని ఆమె అనుగ్రహంతో ఆ పని ప్రారంభిస్తే తప్పనిసరిగా అది విజయవంతం అవుతుంది. ఆ కోరిక మీకు నెరవేరుతుంది. ఇకపోతే మీరు ఈ మాసంలో అధిక శాతం మంచి ఫలితాలే ఉన్నాయి. స్త్రీ సంతానం విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. అంటే అధిక శాతం మంచి ఫలితాలు అంటే ఆర్థిక పరంగా మంచి ఫలితాలు ఉన్నాయి. కానీ జీవితం అంటే ఒక ఆర్థికమే కాదు కదా, కుటుంబం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అలాగే ఉద్యోగం, వ్యాపారం చేసేటువంటి చోట ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. వాటి రీత్యా ఆలోచిస్తే అధికారుల రీత్యా బాగానే ఉంది, ప్రమోషన్స్ కూడా బాగానే ఉంటాయి, అవన్నీ బాగానే ఉన్నాయి. కానీ మీకు తెలియకుండా మిమ్మల్ని చాటుగా తిట్టుకునేటువంటి వాళ్ళు, మిమ్మల్ని అవమానించాలని చూసేటువంటి వాళ్ళు, వాళ్ళు చేసేటటువంటి పాపం వాళ్ళకే తగులుతుంది. అలాగే రహస్య శత్రువులు కుటుంబంలో ఉండొచ్చు, బయట ఉండొచ్చు, అలాగే సోదర వర్గంలో ఉండొచ్చు, ఆఫీస్లో ఉండొచ్చు, చేసే వ్యాపార సంస్థల్లో ఉండొచ్చు, వ్యాపారంలో ఉన్నటువంటి కాంపిటీటర్స్లో ఉండొచ్చు. వీళ్ళు ఎవరైనా కావచ్చు. వాళ్ళు ఎవరైతే మీకు ఏ అపకారం చేయాలనుకుంటారో ఈ మాసం తిరిగి వాళ్ళకి అదే అపకారం జరుగుతుంది. కాబట్టి మీరు చింతించాల్సిన పని లేదు. ధైర్యంగా దైవానుగ్రహం పుష్కలంగా ఉంది, మీరు ముందుకెళ్ళచ్చు. కానీ తప్పనిసరిగా శివుడికి సంబంధించిన పరిహారం అనేటువంటిది చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మాసం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవుడు శివుడు, అలాగే దక్షిణామూర్తి. మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య మూడు. అంటే మీ వెహికల్స్ కానీ సెల్ ఫోన్స్ కానీ ఏదైనా సరే త్రీ టోటల్ వచ్చేట్టుగా చూసుకోండి. అలాగే త్రీ టోటల్ వచ్చినటువంటి వెహికల్స్ తీసుకునేటప్పుడు తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారికి కానీ అలాగే శివాలయంలో కానీ పూజ చేయించండి. అలాగే కొన్ని గురుగ్రహ సపరేట్ వైబ్రేషన్ యంత్రాలు ఉంటాయి, అవి పెట్టుకోవడం అనేటువంటిది మర్చిపోవద్దు. స్థిర చరాస్తులను వృద్ధి చేసుకునే పరిస్థితులు ఉన్నాయి, నూతన వాహనాలు కొనుగోలు చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇవి కొన్ని ఉంటాయి. ఇవి కొద్దిగా మీకు అవసరాన్ని బట్టి పాటించాలి. పాటించకపోతే ఏమవుతుందంటే మీరు తీసుకున్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో త్రీ టోటల్ మీద అవి ఏం జరుగుతాయంటే కొంచెం చిన్న చిన్న దెబ్బలు తగిలే పరిస్థితులు ఉంటాయి. హెడ్ లైట్స్ పగలటం, బంపర్లు పగలటం ఇట్లాంటివి జరుగుతాయి. జరిగినప్పుడు కొంత కొత్త బండ్లు అలా జరిగినప్పుడు కొంత మానసికంగా కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. కొంచెం వాహనాల విషయంలో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇక్కడ మీరు ఆహార విహార నియమాల్లో ఖచ్చితంగా పాటించాల్సిందే. ఈ మాసం అయితే డెఫినెట్గా పాటించాలి. మానసిక ఒత్తిడిని, ఆందోళనని తగ్గించుకోండి. అలాగే మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి యోగా, మెడిటేషన్ వంటివి అలవాటు చేసుకోండి. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఈ meena rashi వారికి శుభకార్యాలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఆ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అట్లాగే సంతాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి కూడా సంతానం కలుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పాం కనుక దానికి సంబంధించిన పరిహారాన్ని అయితే పాటించవలసి ఉంటుంది. ఇక మీకు కలిసిరాని వారం శుక్రవారం, కలిసిరాని సంఖ్య ఆరు, అంటే మీ బండ్లకి టోటల్ ఆరు రాకుండా చూసుకోండి. మొబైల్ నెంబర్ అయినా సరే టోటల్ ఆరు రాకుండా చూసుకోండి. అలాగే మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం, అంటే బంగారాన్ని ధరించడానికి ప్రయత్నం చేయండి, మీ శక్తి కొలది ధరించవచ్చు. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి రంగు పసుపు రంగు లేదా గోల్డ్ కలర్, ఇవి మీకు మంచి అదృష్టాన్ని ఇస్తాయి. మీరు ధరించేటువంటి దుస్తుల్లో వీలైనంత వరకు గోల్డ్ కలర్ కానీ, సిల్వర్ కలర్ కానీ, గోల్డ్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ఉండేట్టు చూసుకోండి. అలాగే ఒకవేళ అటువంటివి సాధ్యపడకపోతే ఒక ఎల్లో కర్చీఫ్ని మీ దగ్గర ఉండేటట్లుగా ప్రయత్నం చేయండి. ఇలాంటివి చేసి శివుడికి సంబంధించిన తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించేటట్లయితే తప్పనిసరిగా మంచి శుభవార్తలు అనేటువంటివి వింటారు. ఈ మాసం దైవానుగ్రహంతో ముందుకు దూసుకు వెళ్ళగలుగుతారు. విదేశాల్లో ఉన్నటువంటి మీనరాశి వాళ్ళకి చాలా బాగుంది. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి సఫలీకృతం అవుతాయి. విదేశాల్లో ఉన్నటువంటి అంటే కొత్తగా వెళ్ళినటువంటి వాళ్ళకి, ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి మీనరాశి వాళ్ళకి తొందరగా సక్సెస్ అవుతుంది. ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు లేదా ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన మీనరాశి వాళ్ళకు ఉంటా ఉంటారో వాళ్ళకి, వాళ్ళు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి తప్పనిసరిగా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా తప్పనిసరిగా ఉద్యోగం అనేటువంటిది లభించే అవకాశాలు ఈ మాసం పుష్కలంగా గోచరిస్తున్నాయి. అధికారుల మన్నన కూడా బాగుంది. ఇక్కడ ముగించబోయే ముందు మీనరాశి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమాత్రం బాగోలేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ప్రజాగ్రహం పెల్లుబుకుతుంది, అనారోగ్య సూచనలు, ఇబ్బందులు, కోర్టులు, కేసులు, గొడవలు ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో మీనరాశి రాజకీయ నాయకులు మాత్రం తగిన శాంతి పరిహార క్రియలను వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా చేయించుకుని తీరాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని మీనరాశి వాళ్ళు తగిన పరిహారాలను పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.